హయత్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల 6వ రోజు సందర్భంగా దుర్గామాత అమ్మవారి మహాలక్ష్మి అలంకరణను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని శోభాయమానంగా అలంకరించడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు కుంకుమార్చన నిర్వహించగా పిల్లలు అమ్మవారి గీతాలు పాడి దేవాలయం అంతటా భక్తి పరవశం నింపారు. దేవాలయం ప్రాంగణం దీపాలతో, పూలతో, విద్యుత్ దీపాలతో అద్భుతంగా అలంకరించబడగా భజన బృందాలు గానాలు ఆలపించి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాయి. సాంప్రదాయ నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా భక్తులను ఆకట్టుకున్నాయి. అనంతరం దేవాలయ అధ్యక్షులు ఊరయోగి గుప్తా మాట్లాడుతూ దసరా పండుగకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ముఖ్యంగా హయత్ నగర్లో అతి భారీగా రావణ దహనం కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని, ఈసారి మరింత విశేషంగా ఉండనున్నదని చెప్పారు. పటాసులు, ప్రత్యేక లైటింగ్, సాంస్కృతిక ప్రదర్శనలతో రావణ దహనం భక్తులను అలరించనుందని పేర్కొన్నారు. భక్తుల భద్రత కోసం పోలీసు శాఖ ప్రత్యేక చర్యలు తీసుకోగా ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక సిబ్బందిని మోహరించారు. మున్సిపల్ అధికారులు కూడా శుభ్రతా చర్యలు చేపట్టి భక్తులకు త్రాగునీరు, లైటింగ్, పార్కింగ్ సౌకర్యాలు కల్పించారు. స్థానికులు మాత్రమే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, మహిళలు, పిల్లలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ దేవాలయ అభివృద్ధికి దాతలు సహకరించాలని, ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని ఆయన కోరారు.
మాత్రే నమః. ఓం నమః శివాయ. మన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో కొన్ని సంవత్సరాలుగా అంటే 84 సంవత్సరం నుంచి నేతాజీ నగర్ కాలనీలో నేతాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో మన దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రులలో ఈరోజు మహాలక్ష్మి అవతారం, అలాగే దసరా కూడా ఎంతో వైభవంగా ఇక్కడ పూజ కార్యక్రమాలు, రావణ దహనము, అలాగే ఎంతో గొప్పగా పూజలు జరుగుతాయి. అలాగే రేపు లక్ష పుష్పార్చన, నిన్న లక్ష కుంకుమార్చన, అలాగే ఉమా పార్థివ స్వామి అభిషేకము. ఈ నవరాత్రులలో విశేషంగా ఎంతో శక్తివంతమైన చండీ హోమం కూడా మనం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అందుకే కాకుండా ఈ నవరాత్రులు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ అమ్మవారి దయ అందరికీ ఉండాలని అందరినీ కూడా ఈ అమ్మవారిని కోరుకుంటూ.
ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ నేతాజీ యువజన సంఘం మన సభ్యులు అందరూ కలిసి మేము ఇక్కడ దసరా జరుపుకుంటూ ఉంటాము. ఇక్కడ 84 నుంచి ఇప్పటి వరకు 40 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అవుతుంటుంది. మన ఎన్టీవీ వాళ్ళు వచ్చినందుకు మాకు చాలా సంతోషం అవుతుంది. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
హయత్ నగర్ దసరా ఉత్సవాలు ప్రసన్నాంజనేయ దేవస్థాన కమిటీ మరియు నేతాజీ యువజన సంఘం సంయుక్త ఆధ్వర్యంలో గత 41 సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది. దసరా రోజున శమి పూజ, పతాక ఆవిష్కరణ, రావణ దహనం, సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారి చీరల వేలం పాట నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ 11 రోజులు ప్రతిరోజు సాయంత్రం కుంకుమ పూజ, అలాగే ఈ రోజు ఉదయం చండీ హోమం నిర్వహించడం జరిగింది. రేపు అలాగే లక్ష పూలార్చన మరియు ఉమామహేశ్వర స్వామి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం నిర్వహించుకుంటూ ఈ ఉత్సవాలు ఘనంగా గత 41 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము.
ఈరోజు పూజలు జరుగుతుంటాయి. ఈవినింగ్ అండ్ మార్నింగ్ కూడా పూజలు జరుగుతుంటాయి. కుంకుమార్చన, ఇంకా అన్ని హారతులు అవి ఇవి బాగా జరుగుతుంటాయి. ప్రతిసారి ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాము అమ్మవారి ఆశీస్సులతో.
ఇక్కడ దసరా ఏర్పాట్లు ఏ విధంగా ఉంటాయి? మీకు ఎలా అనిపిస్తుంటది ఈ వాతావరణం అంతా?
చాలా బాగుంటుంది సార్, చాలా గ్రాండ్గా చేస్తారు.
అన్నయ్య ఆధ్వర్యంలో గుడి నిర్వహణ, పూజాది కార్యక్రమాలు ప్రతిరోజు సవ్యంగా జరుగుతాయి. చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇయర్కి ఇయర్కి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు దసరా కూడా. ప్రతి ఒక్క మహిళకు చాలా గౌరవిస్తారు. ఇక్కడ అన్ని పూజాది కార్యక్రమాలు కుంకుమార్చనతో సహా అందరినీ పార్టిసిపేట్ చేస్తారు.
20 ఇయర్స్ పైన అయిపోయింది గుడి. ఇది అభివృద్ధి చెందుతూనే ఉంది యోగన్న వల్ల. ఇవంతా మాకు దసరా కూడా చాలా బాగా అవుతుంది. మొత్తం ఊరంతా వస్తుంది. చాలా మొత్తం ఊరంతా వచ్చి ఇక్కడే రావణాసురుని కాలుస్తారు. అంతా ఇక్కడే జరుగుతుంది.
అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పండి.
అందరికీ దసరా శుభాకాంక్షలు.